మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాం. రాజైన ఉజ్జియా మృతి పొందిన తర్వాత సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండు రెక్కలతో తన కాళ్లను కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండును. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. నిజంగా ఇక్కడ ఎంత అద్భుతమైన విషయం అండి. దేవాలయంలో ఆయన ఆసీనుడై ఉన్నారంట. అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు మందిరమంతా నిండుకున్నాయంట. అంటే ఆయన ఎంత గొప్ప దేవుడో ఆలోచిద్దాం. నీలాంటి వాడు నాలాంటి వాడు కానే కాదాయన. మనం ఆరాధనకు వచ్చి కూడా ప్రభు ప్రభు యొక్క శక్తి సామర్థ్యతలు ఏంటో, ప్రభు ఎలాంటి వాడో, ప్రభు ఎలా ఉంటారో, ఆయన ఏ విధంగా ఉంటారో అనేది మనకు అవగాహన లేకుండా ప్రభు యొక్క మహిమను మనం ఆలోచించకుండా మనం ఏదేదో చేసేస్తూ ఉంటాం. దాని దినంలో ప్రభు దినంలో ఆలయంలోనికి వచ్చి పాటల ద్వారా దేవుని స్తుతిస్తాం. ఓకే, దేవుని స్తోత్రం. అయితే ఆయన ఎంత గొప్ప అత్యున్నత సింహాసనం అందు ఆసీనుడైన దేవుడు. ఆయన భయంకరంగా కళ్ళు పెట్టి, భయంకరంగా నాలుక పెట్టి, భయంకరమైన చేతులు కలిగి, భయంకరమైన కాళ్ళు కలిగి, చూడంగానే భయమేసేటట్టు ఉండే దేవుడు కానే కాదు. అత్యున్నతమైన సింహాసనం మందు ఆయన ఆసీనులై ఉన్నారంట. ఆయన చొక్కా అంచులు మందిరము నిండుకున్నాయంట. అంటే ఆయన శక్తి, ఆయన ప్రభావం ఆ మందిరంలో ఉంది. ఆయనకు పైగా సెరాఫులు నిలిచి ఉన్నారంట, దేవదూతలు నిలిచి ఉన్నారంట. దేవదూతలు ఏం చేస్తున్నారు ఇక్కడ చూడండి. రెండు రెక్కలతో తమ తలను కప్పుకొనుచు, రెండు రెక్కలతో తమ కాళ్ళను కప్పుకొనుచు, రెండిటితో ఎగురుచుండెను. అంటే దేవదూతలు కూడా ఆ యొక్క పరిశుద్ధుడైన దేవుణ్ణి వారు చూడలేక వాళ్ళు తమ కాళ్ళతో ముఖాన్ని కప్పుకొని మరి కాళ్ళు కనపడుకోకుండా మరి రెండు రెక్కలతో ఎగురుతూ దేవుని స్తుతిస్తున్నట్టుగా మనము దేవదూతలే అంతగా భయపడుతూ వణుకుతూ దేవుడు ఎలాంటి వాడో వాడు గ్రహించిన వారే దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వాళ్ళు ఏమని ఆరాధిస్తూ ఉన్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములు చేయుచుండిరి. మనం కూడా పునరుద్ధాన దినములో మన ప్రభు మన కొరకు ఏం చేశారో, నీ పక్షంగా నా పక్షంగా ప్రభు మన పక్షంగా ఏం చేశారో అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటూ, మనం దేవుని ఆత్మతో సత్యముతో యథార్థంగా మనం ఆయన ఆరాధించవలసిన వారమేనో. అట్టి రీతిలో మనం పరిశుద్ధుడైన దేవుని ఆరాధించినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్. ఆరాధన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడు, స్తుతికీర్తన బట్టి పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడవు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు పొంద నర్హుడవు నీవని చెప్పుచు నాయన, పరలోకములో దేవదూతలు ప్రభువా నాయన వారి కిరీటములు నీ పాదముల వద్ద పెట్టి నీకు నమస్కారము చేయుచుండగా నాయన, భూలోకములో నా తండ్రి ఎన్నికలేని నేను కూడా ప్రభువా నాయన నువ్వు చేసినటువంటి గొప్ప కార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ప్రభువా నాకు రావాల్సిన శిక్ష అంతా మీరు భరించి ప్రభువా నేను పొందవలసినటువంటి ఆ శాపగ్రస్తమైన సిలువలో నాయన శ్రమ అంతటినీ కూడా ప్రభువా మీరు భరించి నా పాప భారాన్ని ఆ సిలువలో నాయన మీరు మోసి ప్రభువా నా కొరకే చిందించిన రక్తంలో నన్ను శుద్ధి చేసి నన్ను పవిత్రపరిచి నన్ను ప్రభువా నాయన కన్న దేవుడవు కొన్న దేవుడు అయినందుకు మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప కార్యము నా పక్షంగా మీరొక్కరే చేశారని, నా కొరకే మృతి పొంది సమాధి చేయబడి మూడో దినమున లేచారని నమ్ముతూ మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాను, మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను తండ్రి. ఇటు రీతిలో ప్రభా ఈ దినాన నాయన సంఘంతో సమాజంతో కూడి కొనియాడునట్లుగా, మా ప్రియులతో కలిసి నిన్ను కూడి కొనియాడునట్లుగా ప్రభు నాకు అనుగ్రహించిన ఈ బాధ్యతను బట్టి ధన్యతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మేము ఏమిచ్చి రుణం తీర్చగలం ప్రభా? రక్షణ పాత్రను చేత పట్టుకొని విరిగి నలిగిన హృదయముతో సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు నాయన మీకే ఆరోపిస్తూ, నా కొరకే మీరు చేసిన సమస్తమైన సృష్టిని బట్టి, పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి, వాగ్దానాలను బట్టి, మీరు త్వరగా రాబోతున్నారని నిరీక్షను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధన అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు వారు మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.